హలో అండి, ఈరోజు అవిసె గింజల పౌడర్ తయారు చేయబోతున్నాను. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, తగినంత ఉప్పు, అవిసె గింజలు 2 కప్పులు, పుచ్చగింజలు 1 కప్పు, మిరపకాయలు 15. వీటిని దోరగా వేయించుకోవాలి. కరివేపాకు 1 కప్పు. పచ్చిపోయేంత వరకు వేయించాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసి వేయించాలి పచ్చిదనం వెళ్ళేదాకా. ఇలా దోరగా వేయించుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ తయారు చేసుకోవాలి. 5 వెల్లుల్లి రిబ్బలు ఫైన్ పౌడర్ తయారాక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. రోజు టిఫిన్లో కానీ అన్నంలో కానీ ఒక స్పూన్ తినడం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఉదయాన్నే రోజు ఇడ్లీ తింటూ ఉంటాం కదా, అందులో ఒక స్పూన్ వేసుకోవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. రోజు మధ్యాహ్నం భోజనానికి కూడా రోజు ఒక స్పూన్ తినడం వల్ల కండరాలు బలపడతాయి.